గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. దేశవ్యాప్తంగా ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చేసింది. దేశవ్యాప్తంగా జరగబోయే పార్లమెంట్ మరియు అసెంబ్లీ ఎలక్షన్స్ కోసం ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్లో కూడా ఎలక్షన్స్ జరుగుతుండటంతో ఆ రాష్ట్ర ఎన్నికల రాష్ట్ర ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా అధికారులకు దిశానిర్దేశం చేస్తున్నారు. అలాగే తాజాగా కెఎస్ జవహర్ రెడ్డి గారు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అయినటువంటి కెఎస్ జవహర్ రెడ్డి గారు కూడా ఆయా శాఖలకు సంబంధించిన కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శులు అందరినీ పిలిచి ఎన్నికల నియమావళిపై చర్చించడం కూడా జరిగింది. అంటే రాష్ట్రంలో ఖచ్చితంగా ఎన్నికల కోడ్, దానికి సంబంధించిన నియమావళి పూర్తిగా అమల్లోకి అయ్యేలా చూడాలంటూ ఆయన అందరికీ దిశానిర్దేశం చేయడం జరిగింది. అయితే అసలు సాధారణంగా ఆ మనం గమనించినట్లయితే ఎలక్షన్ కోడ్ వచ్చిందని అందరూ అంటారు, కానీ అక్కడ సంబంధించిన నియమాలు ఏంటి, ఆ ఎటువంటి మిస్టేక్స్ చేస్తే చర్యలు తీసుకునే అవకాశం ఉంది అంటే చాలా మందికి పూర్తి అవగాహన ఉండదు. ఎలక్షన్ కోడ్ వస్తుంది, కొన్ని నిబంధనలు ఉంటాయని తెలుసు, కానీ అసలు వాటి గురించి పూర్తిగా తెలియక, తెలిసి తెలియని చిన్న చిన్న తప్పులు చేసేసి శిక్షార్హులు అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి ఆ ఎలక్షన్ కోడ్ లో ఏమేమి విషయాలు పొందుపరిచారు, సో ఏమేం చేస్తే ఆ చర్యలు తీసుకోబడతాయి, లేదా ఎలాంటివి చేయకుండా ఉండాలి ఈ ఎలక్షన్ కోడ్ ఎలక్షన్స్ కంప్లీట్ అయ్యే వరకు, ఎలక్షన్ కోడ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎలక్షన్స్ కంప్లీట్ అయ్యే వరకు మనం ఏమేం చేయకూడదు అని ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే ఒకసారి ఈ ఎన్నికల కోడ్ లో కీలక అంశాలు వాళ్ళు పొందుపరచడం జరిగింది. ఒకసారి వాటి గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే చా సాధారణంగా చాలా మంది సామాన్య ప్రజలు వీటి గురించి తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే కావాలని ఉల్లంఘించాలని కానప్పటికీ తెలిసి తెలియక మిస్టేక్స్ చేసి వాళ్ళు అనవసరంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి వీటి గురించి ప్రతి ఒక్కళ్ళకి పూర్తి అవగాహన ఉండడం అయితే ముఖ్యం. ఎందుకంటే ఓన్లీ ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశవ్యాప్తంగా ఎలక్షన్స్, ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కాబట్టి అన్ని చోట్ల ఆంక్షలు ఉంటాయి. కాబట్టి ప్రతి సగటు మానవుడు, సగటు ఓటరు కూడా వీటి గురించి తెలుసుకోవడం అత్యంత ఆవశ్యకం ఆవశ్యకం. సో మనం ఒకసారి గమనించినట్లయితే ఈ ఎన్నికల కోడ్లో మొదటి అంశం వచ్చేసి వెబ్సైట్ లో నాయకుల పేర్లు తీసేయాలి. అంటే సాధారణంగా వెబ్సైట్ అంటే ఇక్కడ ప్రభుత్వ వెబ్సైట్, అంటే గవర్నమెంట్ అఫీషియల్ గా కొన్ని వెబ్సైట్స్ ఉంటాయి కదా. సో ఎవరైతే అధికారంలో ఉంటారో సాధారణంగా గవర్నమెంట్ అఫీషియల్స్ వాళ్ళ నేమ్స్ మెన్షన్ చేస్తూ ఉంటారు, అధికారంలో ఉన్న నాయకుల ఫోటోలు, పేర్లు అవన్నీ మెన్షన్ చేస్తూ ఉంటారు కదా. అంటే I mean ప్రభుత్వానికి సంబంధించిన ఏ పనుల గురించి కానీ, లేదా కొన్ని శాఖల మంత్రి ఉంటారు, సో ఆ శాఖకు సంబంధించిన ఏదైనా పోస్ట్ చేసినప్పుడు శాఖకు సంబంధించిన నాయకుడి ఫోటో కూడా ఉండడం జరుగుతుంది. సాధారణంగా మనం చూస్తూనే ఉంటాం కాబట్టి ఏదైనా వాళ్ళు రిలీజ్ చేసినప్పుడు ఇన్ఫర్మేషన్, సో వాళ్ళు ఫోటోలు యాడ్ చేసి ఉంటారు. కాబట్టి ఒకవేళ ఏమి ఉన్నప్పటికీ అధికారిక వెబ్సైట్లో ఎటువంటి నాయకుల, ఈవెన్ సీఎం, పిఎం, మంత్రులు అందరితో సహా ఎటువంటి నాయకుల ఫోటోలు, పేర్లు ఉన్నా వాటిని పూర్తిగా తొలగించాలి. ఈవెన్ లోగోలో కూడా వాళ్ళకి సంబంధించిన ఫోటోలు, పేర్లు ఏవి మెన్షన్ చేయకూడదు. ప్రభుత్వ వెబ్సైట్లో మొత్తానికి మొత్తంగా నాయకుల పేర్లు, ఫోటోలు పూర్తిగా తొలగించాలి. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత వెంటనే చేయాల్సిన పని అయితే ఇదనమాట. సో ఇంకొక విషయం గమనించినట్లయితే నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనం కార్యాలయాల్లో ఫ్లెక్సీలు, ఫోటోలు తీసివేయాలి. సాధారణంగా ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ ఐదర్ కొన్ని ప్రైవేట్ కార్యాలయాల్లో కానీ సాధారణంగా ఒక శాఖకు సంబంధించిన, ఇప్పుడు ఆరోగ్య శాఖ ఉందనుకోండి, ఆరోగ్య శాఖకి మంత్రిగా ఉన్నటువంటి ఆయన నాయకుడు, మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన ఫొటోస్ కానీ, లేదా సీఎం గారి ఫొటోస్, పిఎం గారి ఫొటోస్ ఎప్పుడో ఒకప్పుడు ఉంటాయి కదా. సాధారణంగా వాళ్ళు ఫ్లెక్సీల రూపంలో కానీ ఫోటోల రూపంలో కానీ అక్కడ ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత అవి ఉన్నట్లయితే అవి కూడా ప్రచారానికి ఉపయోగపడే అవకాశం, అంటే ప్రజలను ప్రేరేపితం చేస్తాయేమో అనే ఒక ఉద్దేశంతో ప్రభుత్వ కార్యాలయాల్లో ఎటువంటి ఫ్లెక్సీలు, అంటే నాయకులకు సంబంధించిన పేర్లు, ఫ్లెక్సీలు, ఫోటోలు ఎటువంటివి కూడా ఉండకూడదు అని స్ట్రిక్ట్ గా చెప్పడం అయితే జరిగింది. ఖచ్చితంగా అవి ఉండకూడదు. ఒకవేళ ఉన్నట్లయితే కఠినంగా చర్యలు తీసుకోబడతాయి. అది ఎంత పెద్ద నాయకులైనప్పటికీ ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు. కాబట్టి ఎలక్షన్ కోడ్ రాగానే ముఖ్యంగా ముందు కార్యాలయాల్లో ఉన్నటువంటి ఫ్లెక్సీలు, ఫోటోలు రాజకీయ నాయకులకు సంబంధించిన ఏ ఉన్నా పూర్తిగా తొలగించాలన్నమాట. సో ఇంకొకటి గమనించినట్లు నెక్స్ట్ మనం శాఖలపై ఫిర్యాదులకు వెంటనే స్పందించాలి. సాధారణంగా ఎలక్షన్స్ కోడ్ వచ్చిన తర్వాత ఇది ఇలాగే తెలిసి తెలియక కొంతమంది చేస్తుంటారు, కావాలని కొంతమంది చేస్తుంటారు. ఏదేమైనప్పటికీ ఉల్లంఘనలు అంటే కోడ్ ఆఫ్ కండక్ట్ కింద మనకి కొన్ని ఉల్లంఘనలు జరుగుతూ ఉంటాయి కదా. సో ఏ శాఖ నుంచి ఆ ఉల్లంఘన జరిగింది అని ఒకవేళ కంప్లైంట్ కనుక వచ్చినట్లయితే ఆ కంప్లైంట్ ఎవరిచ్చినా వెంటనే తక్షణమే ఆ శాఖకు సంబంధించిన వాళ్ళు అలర్ట్ అయ్యి వెంటనే అధికారులు ఆ ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని వెంటనే ఆ తప్పు గురించి విచారణ జరిపి వెంటనే శిక్షించాలి. అంటే వెంటనే కనుక ఆ చర్యలు తీసుకున్నట్లయితే అవి మళ్ళీ రిపీట్ కావు, పెద్దగా అవ్వవు. అలాగే పక్కన వాళ్ళు కూడా ఓ ఈ చర్యలు తీసుకున్నారు కాబట్టి ఇలాంటివి మనం చేయకూడదు అని, సో ఆ ఉల్లంఘన అనేది అక్కడతో ఆగిపోతుంది. ముఖ్యంగా ఆ శాఖలకు సంబంధించిన ప్రభుత్వ కార్యాలయాల్లో అయితే ఏంటి, ఎక్కడైతే ఏంది ఒక శాఖకు సంబంధించిన ఆ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా చేసినట్లయితే వెంటనే ఆ శాఖకు సంబంధించిన అధికారులు స్పందించాలి, వారిపై కఠినంగా చర్యలు తీసుకోవాలి, అది కూడా వీలైనంత తొందరగా అనే ఉద్దేశంగా ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేయడం జరిగిందనమాట. అలాగే ప్రవర్తనపై పూర్తి అవగాహన ఉండాలి. సాధారణంగా ఎన్నికల కోడ్ వచ్చిందంటే అందరూ ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగానే నియమావళి ఉంటుంది, ఇంకో కొంచెం కట్టుదిట్టంగా ఉంటుంది అని అని తెలుసు, కానీ పూర్తి అవగాహన కొంతమందికే ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఎలక్షన్స్ కి సంబంధించిన పనిలో పాల్గొంటారో, కొన్ని రకాల కార్యదర్శులు ఉంటారు, కొన్ని రకాల శాఖల్లో అన్ని రకాల వాళ్ళు పాల్గొంటారు కాబట్టి ఆ సంబంధించిన శాఖకు సంబంధించిన కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శులు వీళ్ళందరూ కూడా ఎలక్షన్స్ జరిగే టైంలో కూడా ఎక్కువగా వాళ్ళు వెళ్తూ ఉంటారు కాబట్టి డ్యూటీస్ కి. సో వాళ్ళకి ప్రతి ఒక్క విషయం మీద అవగాహన ఉండాలి. ఎలక్షన్ కోడ్ లో ఏ విషయాలైతే పొందుపరిచారో ప్రతి విషయంపై ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి. ఆ అవగాహన వాళ్ళకి కలిగి ఉన్నట్లయితేనే కదా నెక్స్ట్ అలాంటివి ఉల్లంఘించకుండా చూసుకోవడం కానీ, లేదు లేకపోతే ఎవరైనా తప్పు చేస్తుంటే చెప్పడం కానీ జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ముఖ్యంగా ఆ శాఖకు సంబంధించిన కార్యదర్శులైనా, ప్రధాన కార్యదర్శులైనా, ఎవరి అధికారులైనా అందరికీ ఎలక్షన్ కోడ్పై పూర్తి అవగాహన, నియమ నిబంధనలపై పూర్తి అవగాహన అయితే కలిగి ఉండడం అవసరం. కాబట్టి వెంటనే వారు పూర్తిగా తెలుసుకోవాలి అనే ఉద్దేశంగా మెన్షన్ చేయడం జరిగిందనమాట. అలాగే ఇంకొకటి గమనించినట్లయితే ఇక్కడ కొత్త పథకాలు ప్రకటించకూడదు. సాధారణంగా గవర్నమెంట్ కానీ అది I mean opposition లో ఉన్న వాళ్ళు కానీ ఎక్కువగా పథకాలు ప్రకటిస్తూనే ఉంటారు. సో గవర్నమెంట్ ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు ఆల్రెడీ కొన్ని పథకాలు స్టార్ట్ చేసేసారు, అవన్నీ ఉంటాయి, అది ఓకే. కానీ కొత్త పథకాలు ఏవైతే ఉంటాయో ఇప్పుడు రేపు నుంచి నేను ఇలా చేయబోతున్నాను అలాంటివి చెప్పకూడదు. ఎందుకంటే అవి కూడా ప్రజలని ప్రేరేపితం చేసే అవకాశం ఉంది, దాన్ని కూడా ఒక రకమైన ప్రచారంగా వాడుకునే అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో కొత్తగా ఏవైనా స్టార్ట్ చేయాలి అంటే పనులు కానీ, పథకాలు కావచ్చు, పనులు కావచ్చు. సాధారణంగా ఇంతకుముందు సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు ఏవైనా స్టార్ట్ అయి ఉంటే వాటిని అలాగే కంటిన్యూగా కొనసాగిస్తూ ఉంటారు. కానీ కొత్తగా స్టార్ట్ చేసే పథకం, రూపొందించిన పథకం ఉంటే అనౌన్స్ చేయకూడదు, వాటిని వాటికి నిధులు ఎటువంటివి సమకూర్చడానికి వీలు లేదు. కాబట్టి కొత్త పథకాలు ఎలక్షన్స్ అయిపోయి అంటే ఎలక్షన్ కోడ్ వచ్చినప్పటి నుంచి ఎలక్షన్ కోడ్ అయిపోయే ఎలక్షన్స్ అయిపోయే వరకు కూడా వీటి గురించి ఎవరు మాట్లాడకూడదు. ప్రత్యేక ప్యాకేజీల ప్యాకేజీల గురించి కానీ, నిధులు విడుదల చేస్తామని కానీ వేటికి సంబంధించినవి వాడకూడదు. ఆల్రెడీ స్టార్ట్ అయిన వాటిని ఆల్రెడీ ఎప్పుడు ఇప్పుడు ఆల్రెడీ ఉన్న ఉన్న వాటిని మాత్రం కొనసాగించవచ్చు. కానీ కొత్తగా ఎటువంటి పథకాలు కానీ ప్రజలని ఆకర్షించే విధంగా ఉన్నటువంటి ఎటువంటి పథకాలైనా వాటిని ఓటర్ని ప్రభావితం చేసే అవకాశం ఉండడంతో ఖచ్చితంగా అలాంటివి ఎవరూ చేయకూడదు. వీటిపై ఒకవేళ చేస్తే అధికారులు ఇలాంటివి ఏమైనా ప్రయత్నాలు చేస్తే కఠినంగా చర్యలు తీసుకోబడతాయి. అది ఏ పార్టీ నాయకులైనా సరే అందరికీ ఇది వర్తిస్తుంది అనమాట. అలాగే ఇంకో కొన్ని మనం అబ్జర్వ్ చేసినట్లయితే నగదుపై షరతు. సాధారణంగా మనందరికీ తెలిసిందే, ఎలక్షన్ టైంలో నగదు ఎక్కువగా అటు ఇటు తీసుకెళ్తూ ఉంటారు, క్యారీ చేస్తూ ఉంటారు చాలా మంది. సరే అధికారులు అవ్వచ్చు, అది దేనికోసం వాడుతున్నా పక్కన పెడితే సాధారణంగా నగదు క్యారీ చేయకూడదని తెలుసు. కానీ ఎంతవరకు క్యారీ చేయాలి అని చాలా మందికి అర్థం అవ్వక దాన్ని క్యారీ చేస్తూ ఉంటారు, అలాగే ఇబ్బందులు పాలు అవుతూ ఉంటారు. సాధారణంగా ఇప్పుడు మనం ఈ ఎలక్షన్ కోడ్ ప్రకారం మనం యాభై వేల కన్నా ఎక్కువ నగదుని క్యారీ చేయకూడదు. మీరు మీరు వెళ్ళే ఎక్కడికైనా వెళ్తున్నా ఎక్కడికైనా సరే యాభై వేల లోపు అమౌంట్ మాత్రమే తీసుకెళ్ళాలి. ఒకవేళ యాభై వేల కన్నా ఏమైనా ఎక్కువ అమౌంట్ తీసుకెళ్తున్నట్లయితే మీరు ఖచ్చితంగా అధికారులకు దానికి సంబంధించిన పత్రాలు కానీ ప్రూఫ్స్ కానీ ఖచ్చితంగా చూపించాలి. చూపించకపోతే వాళ్ళు ఖచ్చితంగా ఇది కోడ్ ఉల్లంఘించినట్లుగానే అవుతుంది కాబట్టి వాళ్ళు చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అంటే కొంతమంది బిజినెస్ కోసము దేనికోసం వాడినప్పటికీ వాళ్ళు ఖచ్చితంగా దానికి సంబంధించిన పూర్తి వివరాలు వారికి తెలియజేయాలి, ప్రూఫ్స్ తో సహా చూపించాల్సి ఉంటుంది. ఒకవేళ చూపించని ఎడల ఇరవై నాలుగు గంటల సమయంలో కనీసం ఇరవై నాలుగు గంటల సమయంలోనే ఆ ప్రూఫ్స్ చూపించగలిగితే వాళ్ళు ఆ అమౌంట్ ని మీకు అందజేయడం జరుగుతుంది. కానీ ఒకవేళ యాభై వేల కన్నా ఎక్కువ అమౌంట్ ని మీరు క్యారీ చేసి అది అధికారులు చూస్తే మీరు ఇరవై నాలుగు గంటల టైంలో కూడా వాటికి సంబంధించిన ఆధారాలు వాళ్ళకి ఇవ్వలేకపోయినట్లయితే ఈ అమౌంట్ ని సీజ్ చేయడం జరుగుతుంది. సీజ్ చేసిన అమౌంట్ ని ఎన్నికల కోడ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎలక్షన్ కంప్లీట్ అయిన వరకు వాళ్ళు అలాగే సీజ్ చేసి ఉంచుతారు. కాబట్టి ఎలక్షన్స్ వన్స్ ఎలక్షన్స్ పూర్తయిన తర్వాత ఆ సీజ్ చేసిన అమౌంట్ రిలీజ్ చేస్తారు. అది కూడా పూర్తి ఆధారాలు అప్పుడైనా చూపించాల్సి ఉంటుంది. కాబట్టి ఒకవేళ మోస్ట్లీ చాలా మంది అవసర అత్యవసరం కాకపోతే యాభై వేల కన్నా ఎక్కువ అమౌంట్ ని క్యారీ చేయకపోవడమే మంచిది. సాధారణంగా ఎక్కువ డబ్బు దొరుకుతూ ఉంటుంది ఎలక్షన్స్ టైంలో. ఈ గురించి దీని గురించి చాలా మందికి అవగాహన లేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టి యాభై వేల కన్నా తక్కువ అమౌంట్ ని క్యారీ చేయండి. లేదు ఎక్కువ చేయాల్సి వస్తే ఖచ్చితమైన ప్రూఫ్స్ ఉన్నట్లయితేనే మీ దగ్గర నిరూపించగలుగుతాం అనుకుంటే మాత్రమే క్యారీ చేయండి. లేనట్లయితే ఏమన్నా అర్జెంట్ పనులు ఉన్నా వాయిదా వేసుకోవడం అయితే ఉత్తమం. మోస్ట్ ఆఫ్ the time అవి క్యారీ చేయకుండా ఉండడమే చాలా మంచిది. కాబట్టి ఎక్కువగా దీనిపై దృష్టి పెట్టడం అయితే చాలా అవసరము. ఎందుకంటే elections complete once elections complete అయిన తర్వాత అయినా సరే సీజ్ చేసిన అమౌంట్ కాబట్టి ఖచ్చితంగా మీరు మళ్ళీ ప్రూఫ్స్ చూపించితేనే రిటర్న్ ఇస్తారు, లేని ఎడల అవి రావు. కాబట్టి డబ్బును వృధా చేయడం పక్కన పెడితే మీరు కూడా కోల్పోతారు. కాబట్టి ఖచ్చితంగా వీలైనంత తక్కువగా అమౌంట్ ని క్యారీ చేయడం అనేది ఉత్తమం. అత్యవసరం అయితే తప్ప డబ్బులని మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళకపోవడమే చాలా వరకు ఉత్తమం. ఇప్పుడు ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ కూడా ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి అలా కూడా చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి దానిపై ఒక లిమిట్ ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఆ లిమిట్ ని మెయింటైన్ చేయడం అయితే అవసరం అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మద్యంపై ఆంక్షలు. మనందరికీ తెలిసిందే ఎలక్షన్స్ టైంలో డబ్బులతో పాటు మద్యం కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది, పట్టుబడ్డదని మనం వింటూ ఉంటాము. పోలీస్ పోలీస్ వాళ్ళు ఇది ఇంత అమౌంట్ పట్టుకున్నారు, ఇంత మద్యం పట్టుకున్నారు అని. సో సాధారణంగా ఎలక్షన్స్ టైంలో ప్రజలని వాళ్ళని ఆకర్షించడానికి ఎక్కువ మంది డబ్బులు, గిఫ్ట్లు, మద్యము ఇలా చాలా పంచుతూ ఉంటారు కదా. సో అందుకని మద్యంపై పూర్తిగా ఆంక్షలు ఉన్నాయి. మనం ఎటువంటి మద్యాన్ని ఎక్కడికి వెళ్ళినా క్యారీ చేయకూడదు. ఈవెన్ పర్సనల్ గా తీసుకెళ్ళినా ఒకటి రెండు బాటిల్స్ కూడా అవి వాళ్ళకి కౌంట్ కిందకే వస్తాయి. కాబట్టి పూర్తిగా మద్యంపై అయితే ఆంక్షలు విధించడం జరిగింది. ఒకటి రెండు బాటిల్స్ కూడా క్యారీ చేయకూడదు. మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కానీ ఏ ఏదైనా మీరు పర్సనల్ పనులకు వెళ్ళినా మద్యంపై అయితే పూర్తిగా నిషేధం ఉంది. కాబట్టి క్యారీ చేయకూడదు. చేస్తే ఖచ్చితంగా ఇబ్బందులు పాలవుతారు. కాబట్టి ఈ విషయం గుర్తు పెట్టుకోవడం అయితే అవసరం అనమాట. అలాగే నెక్స్ట్ పబ్లిక్ ప్రదేశాల్లో ఫ్లెక్సీలు తీసేయాలి. సాధారణంగా మనం ఇందాక అనుకున్నాం ప్ర ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ ఎక్కడైనా ఆఫీసుల్లో ఉంటే తీసేయాలని. పబ్లిక్ ప్రదేశాలు అంటే railway stations, bus stations, G H M C పరిధిలో ఉన్న ఏవైనా కావచ్చు, ఆర్ రోడ్ల మీద కూడా మనం హోర్డింగ్స్ చూస్తూ ఉంటాం కదా. సో ఇవన్నీ ఇవన్నీ కూడా వీటి ఇక్కడ పార్టీకి సంబంధించిన లేదా నాయకులకు సంబంధించిన ఫోటోలు, ఫ్లెక్సీలు చాలా వరకు చూస్తూ ఉంటాం. సో అవి ఏవి ఉన్నప్పటికీ పబ్లిక్ ప్రదేశాల్లో ఎటువంటి నాయకుడికి సంబంధించిన ఫోటో ఏది ఉన్నా పూర్తిగా తొలగించాలి. అది అది ఖచ్చితంగా శిక్షార్హమైన నేరం కాబట్టి అది ఒకవేళ వీళ్ళు తొలగించుకున్న జిహెచ్ఎంసీ వాళ్ళు తొలగించే ఛాన్స్ ఉంటుంది, వీళ్ళు కాకుండా వాళ్ళని తొలగించవచ్చు. ఎప్పుడైతే ఎలక్షన్ కోడ్ అమల్లోకి వస్తుందో ఒక నలభై ఎనిమిది గంటల లోపుగా పూర్తిగా వెంటనే తొలగించాలి. కానీ ఒకవేళ తొలగించలేకపోతే జిహెచ్ఎంసీ అధికారులు కూడా తొలగిస్తారు, కానీ నలభై ఎనిమిది గంటల వరకు గడువు ఉంటుంది. ఆ తర్వాత కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా దానికి సంబంధించిన చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి పూర్తిగా పబ్లిక్ ప్రదేశాలు అంటే పబ్లిక్ ని అంటే వీళ్ళు ఆకర్షించేలా ఉండకూడదు, అలాగే ఓటుకు సంబంధించి ప్రేరేపితం చేయకూడదు. కాబట్టి నాయకుల ఫొటోస్, ఫ్లెక్సీలు ఏమున్నా తొలగించాలి. అలాగే మనం గమనిస్తూ ఉంటాము సాధారణంగా విగ్రహాలు ఉంటాయి కదా, పెద్ద పెద్ద వాళ్ళ ఇదివరకు ఉన్న వాళ్ళ వాళ్ళందరి విగ్రహాలు, రాజకీయ నాయకులైనా ఏ ఎటువంటి నాయకులైనా వాళ్ళందరి విగ్రహాలకి కూడా ఫేస్ మాస్క్ లాగా వేస్తారు, క్లాత్ కడతారు. ఎందుకంటే అంటే అంత వాళ్ళు ఇప్పుడు లేనప్పటికీ, వాళ్ళు పాల్గొనే వాళ్ళు కానప్పటికీ మనం గమనిస్తూ ఉంటాము మన పెద్ద పెద్ద వాళ్ళ విగ్రహాలకు కూడా కట్టడం, మహా ఈవెన్ మహాత్మా గాంధీ గారి విగ్రహానికి కూడా మాస్క్ లాగా ఒక క్లాత్ కట్టేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ ఏ చిన్న విషయం కూడా ప్రజలని, ఓటర్ని ప్రభావితం చేయకూడదు. ఎలక్షన్స్ వాళ్ళకి ఎలాగ నచ్చితే అలాగే ఎవరు నచ్చితే వాళ్ళకి మాత్రమే ఓటు వేసేలా వాళ్ళు ఉండాలి అనే ఒక ముఖ్య ఉద్దేశం అనమాట. సో ప్రజల్ని ప్రేరేపితం చేయకూడదు, ఇక్కడ దీని ముఖ్య ఉద్దేశం అదే అనమాట. సో నెక్స్ట్ పిఎం సీఎం ఫోటోలు సాధారణంగా ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా మనం గమనిస్తుంటాం, ఏదైనా జరిగినప్పుడు, కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు, శంకుస్థాపనలో పాల్గొన్నప్పుడు పిఎం గారు సీఎం గారు వచ్చినప్పుడు జనరల్ గా ఫొటోస్ ఉంటాయి కదా, వాళ్ళు వాటిని అక్కడ ఒక వాళ్ళ గోడలు, కార్యాలయాలు ఉన్న గోడలకి అయితే పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ పదవుల్లో ఉన్నారు కాబట్టి సో ఆ శాఖకు సంబంధించిన వాళ్ళు పెట్టుకుంటూనే ఉంటారు, మనం చూస్తూనే ఉంటాం. అయితే ఇప్పుడు వాళ్ళు ఈవెన్ పిఎం సీఎం పదవిలో ఇప్పుడు కూడా కొనసాగుతున్నప్పటికీ కూడా అది వాళ్ళు ప్రేరేపించినట్లుగానే అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించిన ఫోటోలైనా సరే, పిఎం స్థాయి వ్యక్తి అయినా సరే ఖచ్చితంగా వాళ్ళ ఫోటోలు, ఫ్లెక్సీలు తీసేయాలి. ఇప్పుడు ఏ నాయకుడైనా వాళ్ళు ఎంత పెద్ద పొజిషన్ లో ఉన్నా అందరూ సమానమే. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత అందరికీ ఈక్వల్ ప్రిఫరేషన్ ఉండాలి కాబట్టి, అందరికీ ఈక్వల్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి కాబట్టి ఖచ్చితంగా పిఎం సీఎంతో సహా ఏ నాయకుల ఫోటోలున్నా కార్యాలయాల్లో, ప్రభుత్వ కార్యాలయాల్లో ఎటువంటి నాయకుల ఫోటోలున్నా వెంటనే పూర్తిగా తొలగించాల్సి ఉంటుందన్నమాట.
సో అలాగే పార్టీ కార్యకలాపాలకు ప్రభుత్వ ఆస్తులను వాడరాదు. సాధారణంగా పార్టీ కార్యకలాపాలంటే వీళ్ళు మనకి మంత్రులకి, సీఎంకి, పీఎంకి చాలా మందికి ప్రభుత్వ వెహికల్స్ ఇస్తూ ఉంటారు, మనం చూస్తూనే ఉంటాము. సో దానికి సంబంధించిన ఖర్చులు కూడా ప్రభుత్వాన్ని ఖాతా కిందే వస్తుంది కాబట్టి అవన్నీ ఎలక్షన్ కోడ్ రాకముందు వరకు ఓకే. కానీ వన్స్ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత పార్టీ కార్యకలాపాలు అంటే వాళ్ళు ఇప్పుడు ప్రచారంలో పాల్గొంటారు, కొన్ని రకాల పనులు చేయడానికి వాళ్ళు వెళ్తూ ఉంటారు. ప్రభుత్వది కానప్పుడు, అది ప్రభుత్వానికి సంబంధించిన పని కానప్పుడు, వాళ్ళ పర్సనల్ పనికైనప్పుడు పార్టీకి కార్యాలయాలకు వాళ్ళు ఎక్కువగా వెళ్తున్నప్పుడు కానీ, పార్టీని ఉద్దేశించి మాట్లాడేటప్పుడు, ప్రచారం గురించి వెళ్ళేటప్పుడు, ఏదేమైనప్పటికీ వాళ్ళు వాళ్ళకి ప్రభుత్వం ఇచ్చినటువంటి వాళ్ళ వెహికల్స్ అయితే ఏంటి, ప్ర నిధులు అయితే ఏంటి, ఆస్తులు ఏ ప్రభుత్వానికి సంబంధించిన ఎటువంటి ఆస్తి అయినా సరే వాడకూడదు. ఖచ్చితంగా వాళ్ళ సొంత దానిలో వాళ్ళు వెళ్ళొచ్చు. ఒకవేళ ప్రచారానికి వెళ్తారనుకోండి, ఖచ్చితంగా ప్రచారానికి వెళ్ళేటప్పుడు వాళ్ళ సొంత వెహికల్స్లోనే వెళ్ళాలి. ప్రభుత్వానికి సంబంధించిన వెహికల్లు నార్మల్గా మనకి సైరన్ వేసుకొని వెళ్ళటం ఇలాంటివి మనం చూస్తూనే ఉంటాం. మంత్రులు వస్తున్నప్పుడు, సీఎం వస్తున్నప్పుడు సైరన్ వేసుకొని ముందు వెనక ఎస్కార్ట్ యూజ్ చేస్తుంటారు. సో అవన్నీ ఇప్పుడు పర్సనల్ కార్యకలాపాలకు కానీ, వాళ్ళ పార్టీకి సంబంధించిన ఏదైనా ప్రోగ్రామ్కి కానీ, ఏదైనా మీటింగ్ కానీ వెళ్తున్నప్పుడు వన్ సెలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ప్రభుత్వానికి సంబంధించిన ఏవి చేయరు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు వెళ్ళేది వాళ్ళ పర్సనల్ పనులకే కాబట్టి ఇవన్నీ యూజ్ చేయకూడదు. ఖచ్చితంగా దీనిపై పూర్తిగా ఆ నిషేధం విధించారనమాట. ఒకవేళ ఎవరైనా అలా చేసినట్లు గుర్తిస్తే ఎంత పెద్ద నాయకుడైనా ఖచ్చితంగా వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు మంత్రి పదవిలో, ముఖ్యమంత్రి పదవిలో, ప్రధానమంత్రి పదవిలో ఉన్నప్పటికీ వాళ్ళపై ఖచ్చితంగా వెంటనే చర్యలు తీసుకునే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎక్కడ ఒక పార్టీ నాయకుడికి కానీ ఒక పార్టీ కార్యకర్తకు కానీ సంబంధించిన ఫోటోలు, ఫ్లెక్సీలు ఎక్కడా కనిపించకూడదు. మొత్తం అంటే మనం ప్రజలని ఎవరూ కూడా ప్రేరేపితం చేయకూడదు. ఎలక్షన్స్ లో ఇది రాబోతుంది, ఈ పార్టీకి ఓటు వేయాలి అని మొత్తానికి వాళ్ళ ప్రచారానికి ఎంత టైం అయితే ఇస్తారో ఆ టైంలో మాత్రమే వాడుకోవాలి తప్ప, కొన్ని రకాల ఆంక్షలు ఇస్తారు, ఆ ఆంక్షల ప్రకారమే ఫాలో అవ్వాలి తప్ప ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఫాలో అవ్వడానికి రూల్ లేదు. ఇప్పుడు దేశం మొత్తం ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో ఉంటుంది. వాళ్ళు ఎవరిపైనైనా ఎటువంటి చర్యలైనా తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ ఈ ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చాక ఏ ఏం నియమాలు ఉంటాయని తెలుసుకోవడం అయితే నిజంగా చాలా అవసరం. వాటిపై పూర్తి అవగాహన కలిగి ఉండి ఖచ్చితంగా వాటిని ఫాలో చేస్తే అంటే ఎన్నికల కమిషన్ తీసుకునే చర్యలు చర్యలు వాళ్ళు వాళ్ళు ఎలాగో తప్పు చేయకపోతే చర్యలు తీసుకోరు కాబట్టి వాటికి గురి కాకుండా ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు వీటి గురించి తెలుసుకోవాలి, వీటిని పాటించాలి. అప్పుడే ప్రశాంతంగా ఎలక్షన్స్ జరుగుతాయి, అంతా ప్రశాంతంగా ముగుస్తుంది. ప్రజలు కూడా వాళ్ళ ఇష్టమైన నాయకుల్ని ఎన్నుకోవడానికి అవకాశం కల్పించినట్లుగా అవుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ నియమ నిబంధనలు ఏవైతే ఉన్నాయో, ఎలక్షన్ కమిషన్ ఏవైతే చెప్పిందో వాటిని అన్నింటినీ ఫాలో చేయాలి. ప్రశాంతంగా ఎలక్షన్స్ జరగాలని అయితే కోరుకుందాం. Thank you.